ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన నీ దగ్గరకు వస్తాడు. ముందు నువ్వు ఏమి చేయాలి? దేవుని దగ్గరికి రావాలి. తదుపరి ఆయన నీ దగ్గరకు వస్తాడు. ఆ పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకునుడి చాలు.
పాపులారా, చేతులను శుభ్రం శుభ్రం చేసు.
నెంబర్ వన్, మనకు ఆ, ఆ, ఇక్కడ రెండు మాటలు మనకు కనబడుతున్నాయి. రెండు మాటలు. నెంబర్ వన్, ఒకటి, దేవుని యొద్దకు మనం రావాలంట. దేవుని దగ్గరకు వస్తే దేవుడు నీ దగ్గరకు వస్తాడు. రెండవ మాట, మీ చేతులను శుభ్రం చేసుకోవాలి. ఈ తపస్కాలంలో దేవుడు నీ కుటుంబంలోనికి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కుటుంబంలో దోషం తీసివేయటానికి, పాపాన్ని తీసివేయటానికి, నిన్ను పరిశుద్ధుడిగా చేయటానికి ఆయన సిద్ధపడుతున్నాడు. నువ్వు ఆయన దగ్గరకు రావటానికి సిద్ధపడుతున్నావా ఈ రాత్రి? నువ్వు ఆయన దగ్గరకు రావటానికి సిద్ధపడుతున్నావా? ఈ తపస్కాలంలో దేవుడు సిద్ధపడుతున్నాడు. దేనికి సిద్ధపడుతున్నాడు? ఆయన నీతో ఉండటానికి, నీతో సహవాసము చేయటానికి, నీ ఇంటిలోనికి రావటానికి, నీ హృదయంలోనికి రావటానికి నా దేవుడు సిద్ధపడుతున్నాడు. ఆయన నీ దగ్గరకు రావాలంటే ముందుగా నువ్వు ఆయన దగ్గరకు రావాలి. ఆయన దగ్గరకు వచ్చేవారి చేతులు ఎలా ఉండాలి? శుభ్రం చేసుకోవాలి. నీ చేతులు ఎలా ఉన్నాయి? ఈ చేతులతో చేయకూడని పనులు ఎవడో, ఈ చేతులతో చేయకూడని పనులు, ఈ చేతులతో వ్యర్థమైనటువంటి మాటలు, ఈ చేతులతో ఎందరిని దూషించావు, ఎందరిని ఆ మాటలు మా-, ఆ మాట్లాడకూడని మాట్లాడావు, ఈ చేతులతో ఎన్ని శాపనార్థాలు పెట్టావో, ఈ చేతులతో చెయ్యకూడని పాపం చేశావేమో. దేవుని దగ్గరికి రావాలంటే శుద్ధి చేసుకోవాలి. ఋతుమాల, దేవుని దగ్గరికి రావాలంటే చేతులు శుభ్రం చేసుకోవాలి. దేవుని దగ్గరికి రావాలంటే మనము శుద్ధి చేసుకోవాలి. టోటల్ తల నుంచి అరికాళ్ళు మొదలుకొని ఏం చేసుకోవాలి? శుద్ధి చేసుకోవాలి. దేవుడు నీ దగ్గరికి రావాలంటే, దేవుడు నీతో ఉండాలంటే నిన్ను నువ్వు శుభ్రం చేసుకోవాలి. ఎలాగో ఆయన రక్తములో, ఆయన రక్తము ద్వారా శుద్ధీకరించబడతావు. దేవుడు నీతో రావటానికి, దేవుడు నీ కుటుంబంలోనికి రావటానికి, ఆయన వస్తే నీకు కష్టాలుండవు, శ్రమలుండవు, బాధలుండవు, సమస్యలుండవు. ఆ,
నిర్మనస్కులారా,
ద్విమనస్కులారా, మీ హృదయమును పరిశుద్ధ మీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి.
మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
దేవుడు నీతో రావాలి అంటే, దేవుడు నీ ఇంటిలోనికి రావాలి అంటే, దేవుడు నీ హృదయంలోనికి రావాలి అంటే నీ హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఎవరి హృదయం పరిశుద్ధంగా ఉంటుందో వారితోనే దేవుడు ఉంటాడు. ప్రభు నీతో ఉండాలి అనేటువంటి ఆలోచన నీకు కలిగితే ముందు నీ హృదయాన్ని మార్చుకో, అప్పుడు దేవుడు నీ ఇంటిలోనికి వస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన ఇంటికి రావాలి. అప్పుడు మనకేం దొరుకుతుంది? క్షేమము, సుఖము దొరుకుతుంది. దేవుని వైపు తిరగాలి మనము. దేవుని వైపు తిరగగలిగితే కష్టాలన్నీ కూడా పోతాయి, శాంతి దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది. దేవుని దగ్గరకు వచ్చి ఎవరు నష్టపోయినట్లు చరిత్రలో లేరు. నష్టపోయిన వారు చరిత్రలో లేరు. బాప్తిసం తీసుకోమ్మా అంటే టైం ఉంది అయ్యగారు, మా ఆయన అడగాలి అయ్యగారు, మా అమ్మని అడగాలి అయ్యగారు. ఏ సినిమాకు పోతున్నావా? దేవుడి సన్నిధికి వస్తే ఎవరైనా వద్దంటారా? ఏమండి, చాలామంది ఇది ఒకటి, ఏ వంకంటే ఏ వంకంటే చెప్పరే తెలుసు తెలీదా? ఏ వంకంటే ఏ లొంక. రక్షణ పొందటానికి ఇది ఒక సాకు. చీర కొనేటప్పుడు తీసుకు మీ ఆయనకి చెప్పే తీసుకుంటున్నావా? ఏమండి, చీర కొనేటప్పుడు మీ ఆయనకి చెప్పే తీసుకుంటున్నావా? ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే మీ ఆయనకి చెప్పే తీసుకుంటున్నా. మరి రక్షణ, రక్షణ మాత్రం అయ్యగారు ఆయన అడగాలి, ఏమంటాడో. ఏ నేను నరకంలో దో నరకంలో పెడుతున్నారా? తెసపై అడవుల్లో వదిలిపెడుతున్నారా? గట్టుల్లో వదిలిపెడుతున్నారా? ఏమంటాడు? అయ్యా నేను మారుతాను, నేను క్రీస్తుని అంగీకరిస్తాను, నేను మార్పు చెందుతాను అంటే ఏమన్నా అంటాడా? నీ ఇష్టం. ప్రియ దేవుని బిడ్డ, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి రక్షణ సమయం. ఈ సమయం పోతే చాలామంది చెప్పే మాట ఏంటో తెలుసా? మా వాడికి పెళ్లి కావాలి, మా వాడికి జాబు రావాలి, జాబు రాకపోతే బాప్తిసం తీసుకోవాలి, పెళ్ళి అవ్వకపోతే బాప్తిసం తీసుకోవాలి. దానికి దీనికి ముడేంటి? లింకులు పెడతాం. లింకులు పెడుతున్నావు కనుకనే నీ కుటుంబంలో శ్రమలు. దేవుడు మనసారా నీతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. మనసారా నీతో ఉండాలి అంటే నువ్వు కడగబడాలి, క్రీస్తు రక్తములో కడగబడాలి, క్రీస్తు రక్తములో కడగబడాలి. ఈ తపస్కాలములో దేవుడు మనకు ఒక సదవకాశాన్ని ఇచ్చాడు మనము మార్పు చెందటానికి.
దేవుడు నీతో రావటానికి, దేవుడు నీతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అంటే కూడా నువ్వు ఇష్టపడుతున్నావా? నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, నన్ను నేను కడుక్కోవాలి. ఏం కడుక్కున్నా? ఎంతకాలం ఏమీ కడుక్కోవాలా? అదే రోత జీవితం, అదే పెంట జీవితం, అదే పాపిష్టి జీవితం. ఏమి మార్చుకున్నావు? నా దేవుని కోసం ఏమి మార్చుకున్నావు? ఏమీ మార్పు రాలేదు. కానీ దేవుడు ఈ రాత్రి అంటున్నాడు, నేను ఇక్కడ చెప్తున్నాడు కదా, ఏం చెప్తున్నాడు? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ దగ్గరకు వస్తాడు. ఈ తపస్కాలంలో దేవుడు మనతో ఉండటానికి, మనతో ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు కూడా ఇష్టపడితే, నువ్వు కూడా ఇష్టపడితే మీ చేతులను శుభ్రం చేసుకోండి. మీ చేతులను, టోటల్ మీ బాడీని, తల నుంచి అరికాలు మొదలుకొని, దేవా నీ రక్తంలో నన్ను కడిగేయ్యా. శుద్ధీకరించబడిన తర్వాత సద్దన్నం. ఇప్పుడు ఒక మాట మీకు అర్థమయ్యే రీతిలో, అన్నం సెట్ ఉంది, అన్నం సెట్ ఉంది, అన్నం అయిపోయింది. అట్టే వండుతావా, కడిగి వండుతావా? ఎందుకని? ఎందుకని అటు వండుకోవచ్చుగా, అటు వండుకోవచ్చుగా. ఈ రాత్రి అన్నం భోజనం చేస్తాం కదా, సెట్లో వండుకుంటాం అన్నం. మరలా కడక్ కడక్కుండానే మరలా బియ్యం పోసి అట్లానే వండుకోవచ్చు కదా. ఎందుకని? ఎందుకని చెప్పండి? తింటావా అన్నం? ఎందుకని?